Hi friends, welcome back to our shop. Shop వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైజ్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ తెలుసు, మన షాపు నుండి ఆఫర్ వీడియోస్ అయితే పెడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ కూడా ఆఫర్ వీడియోలోనే టాప్స్ వీడియో పెడుతున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. యోక్ పార్ట్ అంతా నేను దగ్గరగా చూపిస్తున్నాను. మగ్గం వర్క్ ఒరిజినల్ మిర్రర్ అండి. చూడండి, కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. హ్యాండ్స్ వచ్చేసి మీకు లోపల ఉంటాయి. ఇదంతా కూడా సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు. చూడండి, స్టెప్ స్టెప్పులుగా గీరాని ఇంక్రీజ్ చేస్తూ చాలా పెద్ద గీర అయితే ఇచ్చాడు. ఇది వచ్చేసి రేయాన్ క్లాత్ వస్తుంది. చాలా బాగుంది క్లాత్ అయితే. ఇవన్నీ కూడా సెమీ పార్టీ వేర్స్గా వేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజ్ ఉంది. Only five double nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్ వైట్కి కనకాంబరం కలర్ షేడు, మెరూన్ షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. ఇందులో పోయేది ఏముండదు. యోక్ పార్ట్ అంతా కూడా మీకు కలీ థ్రెడ్తో సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మంచి మంచి బటన్స్ అయితే హైలైట్ చేశాడు. సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. ఇదంతా కూడా రయాన్ కాటన్ అండి క్లాత్ అయితే. చూడండి, చిన్న చిన్న ఫ్రిల్స్తో లేస్ ఇచ్చి ఫ్రాక్ లుకింగ్లో ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజులో ఉన్నాయి. Only five double nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ అయితే చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైన్తో సిల్వర్ కలర్ గ్లిటర్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చి, చూడండి, హ్యాండ్స్కి ఇచ్చిన డిజైన్ అయితే ఇక్కడ మిడిల్లో ఇచ్చాడు. యోక్ పార్ట్ దగ్గర ఇచ్చిన డిజైన్ ఏమో ఈ కింద ఇచ్చాడు. చూడండి, గ్లిటర్ కూడా నేను చూపిస్తున్నాను. చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చి ఫ్రాక్ లుకింగ్లో తెచ్చాడు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా మెత్తగా ఉంది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. రెగ్యులర్ వేర్గాను బాగుంటుంది, చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు, ఎందుకంటే వచ్చేదంతా సమ్మర్ కదా. చాలా బాగుంది. ఎక్సెల్ సైజు ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. Only five double nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజ్ వస్తుంది. Only five double nine rupees మాత్రమేనండి. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ కలీ థ్రెడ్ వర్క్, సన్న సన్న ఫ్లోరల్ డిజైన్. మీకు హ్యాండ్స్కి వచ్చేటప్పటికి చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు.
ఎంత బాగుందో చూడండి. ఫ్రాక్ లుకింగ్ లాగా ఇవ్వటానికి మీకు కింద కూడా ఇలాంటి డిజైన్ చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా చాలా బాగుంది. సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. గీరా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు మాత్రమే ఉంది. ఎక్సెల్ వాళ్ళైతే ఎల్ వాళ్ళైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాంటి సన్న ఫ్లోరల్ డిజైన్ ఏంటంటే కొంచెం క్లాసీ లుక్లో ఫ్లోరల్ డిజైన్ ఇష్టపడే వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుందండి. మొత్తం కూడా జార్జెట్ మీద వీవింగ్ అండి. చూడండి, థ్రెడ్ థ్రెడ్తోను సీక్వెన్స్తోను మొత్తం వీవింగ్, ఎక్కడా గ్యాప్ అనేది లేదు. మీకు లోపల వచ్చేటప్పటికి హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటుంది. జార్జెట్ అంటేనే మీకు తెలుసు లైనింగ్ అనేది ఉంటుంది. చాలా బాగుంది. ఇదిగోండి, లైనింగ్ కూడా మీకు కింద దాకా లైనింగ్ అయితే ఇచ్చాడు. గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది. ఇది అన్ని సింగిల్ సింగిల్ పీసులు ఉండటం వల్ల మీకు ఈ రేటుకి ఇస్తున్నాము. ఇది వచ్చేటప్పటికి X L size only five double nine rupees మాత్రమేనండి. తీసుకుంటే ఎల్వాల్ కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి వైట్ అండి. ఇప్పుడు ఈస్టర్ పండగ వస్తుంది కదా, చాలామంది బాగా ఇష్టపడేతారు ఈ వైట్ టాప్. వచ్చేటప్పటికి మీకు సెమీ కాలర్ వస్తుంది. నెక్ దగ్గర అంతా యోక్ పార్ట్ అంతా కూడా మీకు దగ్గరగా చూస్తున్నాను చూడండి. థ్రెడ్ వర్క్ అక్కడక్కడ రెడ్ కలర్తో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్టుకోవటానికి అట్లా నాట్స్ ఇచ్చాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా లేస్ ప్రొవైడ్ చేశాడు. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఇప్పుడు మీకు ప్రింట్ అనేది పోయేది ఏముండదు, ఎందుకంటే ఇప్పుడు మెషిన్ ప్రింట్ వస్తుంది. ఇదిగోండి, కిందంతా కూడా ఇట్లాంటి లేస్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోండి, చాలా బాగుంది. వైట్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. వైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్కి gold colour combination. Yoke part అంతా కూడా నెక్ చుట్టూ మీకు నడుం దగ్గర కూడా మగ్గం వర్క్ ఉంది. చాలా బాగుంది. మగ్గం వర్క్ బీడ్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి సైడ్ ఇలా కట్టుకోవటానికి టజిల్స్ ఇచ్చాడండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి అయితే లేస్ ప్రొవైడ్ చేశాడు. మగ్గం వర్క్ చాలా బాగుంది. చాలా హెవీ ఫ్యాబ్రిక్ రేయాన్ వస్తుంది. ఇదంతా కూడా ఇదిగోండి లేయర్ లేయర్గా ఇచ్చాడు. కింద వచ్చేటప్పటికి ఇలాగా లేస్ కంటిన్యూ చేసి గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది. ఇది వచ్చేటప్పటికి మీరు ఎక్సెల్, ఎల్, ఎమ్ సైజెస్లో ఉన్నాయి. Only five double nine rupees మాత్రమేనండి. ఇలాంటి ఆఫర్ ప్రైజ్లు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాము. అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్ వస్తుంది.
సెమీ కాలర్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ ఎడ్జీలో చిన్న థ్రెడ్ లాగా చేసి చాలా బాగా హైలైట్ చేశాడు. యాష్ కలరు మొత్తం కూడా ఒరిజినల్ మిర్రర్, మిర్రర్ కూడా మీకు రెడ్ కలర్తోను పింక్ కలర్ కాంబినేషన్, యాష్ కలర్తో చిన్న లేస్లా ఇచ్చాడు. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు మొత్తం ఫ్లోరల్ డిజైన్ చూడండి, టూ లేయర్గా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, ఇది చాలా బాగుంది డిజైన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ చున్నీ అండి. లే ఇదిగోండి, లైన్స్ లాగా ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేసి పెద్ద చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇదైతే సైజ్ వచ్చేటప్పటికి ఓన్లీ ఎం సైజ్ మాత్రమే ఉందండి. ఎం సైజ్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేసి M size only five double nine rupees మాత్రమే. మన వీడియోస్ కనుక ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్టయితే ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అమ్మినాయండి. ఇలాంటివి మనకి ఆఫర్ ప్రైస్ కింద వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. నిజంగా అండి, పార్టీస్కి వెళ్ళటానికి కానీ, సెమీ పార్టీస్కి, పుట్టినరోజు ఫంక్షన్స్కి, కాలేజీ ఫంక్షన్స్కి ఇలాంటివన్నీ వేసుకుంటే చాలా గ్రాండ్గా కనపడతారు, క్లాసీ లుక్లో ఉంటారు. ఇలాంటివి ఎవరు మిస్ చేసుకోకండి. ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు only five double nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్తో సీక్వెన్స్ వర్క్, నెక్ కూడా రౌండ్గా చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చి బ్లాక్ కలర్ కదా, చాలా బాగుంది కలర్ అయితే, ఫ్లోరల్ డిజైన్. ఇది వచ్చేటప్పటికి నైరా కట్ అండి. నైరా కూడా వర్క్ కలీ థ్రెడ్తో వర్క్ కంటిన్యూ చేశాడు, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేటప్పటికి వైట్ కలర్ హైలైట్ చేశాడు కాబట్టి వైట్ ప్లాజో కనుక లేకపోతే వైట్ లెగ్గిన్ కనుక ప్రిఫర్ చేసి మంచి చున్నీ కనుక పేరప్ చేస్తే నిజంగా చాలా బాగుంటుందండి. చాలా క్లాస్ లుక్లో కనపడతారు. ఇది వచ్చేటప్పటికి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజులో ఉంది. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద మేము ఇస్తున్నాము. Only five double nine rupees మాత్రమేనండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓకే, మీకు యూజ్ అయ్యిద్ది అంటే ఓకే, లేదు అంటే ఎవరికైనా నీడ్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.